భవన నిర్మాణాలకు కార్మికులు ఎలా శిల్పులో, కావలి అభివృద్ధిలో తాను ఒక శిల్పిగా, కార్మికుడిగా మారుతానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో టిఎన్టీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్ర జెండాను ఆవిష్కరించి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రపంచ పారిశ్రామిక ప్రగతి కార్మికుల శ్రమతోనే సాధ్యమన్నారు. కార్మికులకు టీడీపీ అండగా ఉంటుందని, కావలి కార్మికులకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. ప్రతి కార్మికుడు బీమా పథకంలో చేరాలని, అనుకోని సంఘటన ఏదైనా జరిగితే వారికి బీమా శ్రీరామ రక్షలా ఉపయోగపడుతుందన్నారు. కార్మికుల బీమాకు అయ్యే ఖర్చులు తానే భరిస్తానని హామీ ఇచ్చారు. కావలికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితో పరిశ్రమలు రాబోతున్నాయని, ఇక 365 రోజులు కార్మికులకు ఉపాధికి ఇబ్బంది ఉండదని తెలిపారు. టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి, కావలి టీఎన్టీయూసీ గౌరవ అధ్యక్షుడు జ్యోతి బాబురావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ యూనియన్ అధ్యక్షుడు శాంతకుమార్, మహేంద్ర, షరీఫ్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
ఆనాడు కార్మికులందరూ కూడా మాకు 8 గంటల పని విధానం కావాలి.
ఈ మేడే కావలి టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షుడు బాబురావు గారు, దానికి సంబంధించిన అధ్యక్షులైనటువంటి శాంతికుమార్ గారు, షరీఫ్ గారు, మహేంద్ర గారు, ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి కమిటీ అందరి ఆధ్వర్యంలోనూ ఆటో యూనియన్లకు సంబంధించిన ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళు జెండా ఆవిష్కరణ సందర్భంగా వారందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కార్మికుల యొక్క కష్టం ఎప్పుడు కూడా వృధా పోదు. దేశ ప్రగతితో పాటు మన ప్రాంత ప్రగతి కూడా కార్మికుల యొక్క కష్టం మీదనే అభివృద్ధి చెందడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క విధానాల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. కావలి ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ వాళ్ళకి తోడుగా ఉంటానని, వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించే దాంట్లో తప్పకుండా కావలి తెలుగుదేశం పార్టీ నడుం బిగిస్తుందని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భాగంగానే తెలుగునాడు ట్రేడ్ యూనియన్ అన్న నందమూరి తారక రామారావు గారు మరి స్థాపించడం జరిగింది. ప్రత్యేకించి ఆర్టీసీ విధానంలో ఆర్టీసీని జాతీయం చేయడంలో తెలుగుదేశం పార్టీది ప్రముఖ పాత్ర. అంతకు ముందున్న రోజుల్లో ఆర్టీసీ అనేది అస్తావ్యస్తంగా ఉండేది. ఈ ఆర్టీసీ మొత్తాన్ని ఒక కార్పొరేషన్ కిందకి తీసుకొచ్చి ఈ ఉద్యోగ భద్రతను కల్పించి దీన్ని కార్పొరేషన్ లైన్లోకి తీసుకొచ్చిన తర్వాత దీనికంటూ ఒక ఆదాయాన్ని సమకూర్చి రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక బలమైనటువంటి కార్పొరేషన్గా తెలుగుదేశం పార్టీ తీర్చిదిద్దడం జరిగింది. అయితే అన్నగారు ట్రేడ్ యూనియన్ విషయంలో ముందుకు రానప్పటికి కూడా తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు తెలుగునాడు ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేయటం, అలాగే టిఎన్టీయూసీ ముందు నుంచి ఉన్నప్పటికి కూడా, విద్యార్థి పరిషత్ ముందు నుంచి ఉన్నప్పటికి కూడా తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తెలుగునాడు ట్రేడ్ యూనియన్ అయినప్పటికి కూడా ఆర్టీసీలోనే కాకుండా మరి కార్మికుల సమస్యలను పరిష్కారం చేసేందుకు పార్టీలతో సంబంధం లేకుండా, పార్టీలతో ఎటువంటి సంబంధం లేకుండా కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేసేదానికి, వాళ్ళ బాగోగులు చూసేదానికి, వాళ్ళ ఇబ్బందుల్ని సరిచేసేదానికి ఏర్పడ్డ యూనియన్ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్టీసీలో గౌరవ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకునేదానికి నియమించినటువంటి మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కావలి పట్టణంలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి ట్రేడ్ యూనియన్ తరఫున, తెలుగునాడు ట్రేడ్ యూనియన్ తరఫున కార్మికులకు ఉన్న, కర్షకులకు ఉన్న సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వ్యక్తిగతంగా మేము కూడా యూనియన్ తరఫున కూడా వాళ్ళందరి సమస్యలు పరిష్కారం చేస్తామని ఈ మేడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ మేడా సందర్భంగా కార్మికులందరికీ అందరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు కార్యక్రమానికి హాజరు కావాలి అని ఎన్నో పనులను పక్కన పెట్టుకుని ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి చక్కని ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మరికొద్ది సేపట్లో అంగరంగ వైభవంగా మారబోతుంది. మన ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో కార్యక్రమాలను పక్కన పెట్టుకుని ఇక్కడికి విచ్చేసి
కార్మిక రంగం కావలిలో బాగా వర్ధిల్లాలి. కావలి అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాలలో కావలి ఒకటి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, కావలి ప్రజల అదృష్టం. మన చుట్టుపక్కల ఎన్నో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. బీపీసీఎల్ ఇండస్ట్రీ కావచ్చు, ఇండో సోలార్ కంపెనీ కావచ్చు, కోతవేటు దూరంలో ఎయిర్పోర్ట్ కావచ్చు, వీటికి అనుసంధానంగా కొన్ని వందల ఇండస్ట్రీలు రాబోతున్నాయి. ఓన్లీ మీరు డొమెస్టిక్ ఇళ్ళకే అలవాటు పడి ఉన్నారు మన వాళ్ళందరూ. అంటే టౌన్లో ఉండే ఇల్లు కట్టేదానికి అలవాటు పడి ఉన్నారు. రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఇంకా కూడా చాలా ఇండస్ట్రీస్, కర్మాగారాలు, కార్యాలు అన్ని కట్టేటువంటి పరిస్థితి రాబోతుంది. మీకు తప్పకుండా ఇక్కడ 365 రోజులు పని దొరికే అవకాశం ఉంది కావలి. రాష్ట్రంలో ఎట్టున్నప్పటికీ కూడా మన కావలిలో భవన కార్మిక రంగానికి సంబంధించి ఎప్పుడు 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందబోతుంది కావలి.
అది సత్యమైనటువంటి విషయం. పక్కన పెట్టండి, ఏం సంవత్సరానికి 50 రూపాయలు లేదా 60 రూపాయలు కట్టుకుంటే మనకంటూ ఏదైనా జరిగిన రోజున గ్రూప్ ఇన్సూరెన్స్ 2000 మంది 3000 మంది ఒకేసారి కడితే సంవత్సర రోజుల్లో ఏదైనా జరగకూడదు జరిగిన రోజు ఆ కుటుంబానికి అండ. అది నిజంగా మనం ఆలోచించాల్సింది. మన తోటి కార్మికుడికి ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబానికి మనందరం రోజువారీ దండి ఇవ్వలేము, కట్టేది ఒక్క కొద్ది అమౌంట్, కానీ దీన్ని చేయగలుగుతాం. అందుకనే లాయర్కి నేను ఫీజులు ఇస్తుంటా, మీకు అన్నిటికీ సహాయ సహకారాలు ఉంటా. తప్పకుండా మీరు ఒక్క రోజు దానికోసం కేటాయిస్తే 1 సంవత్సరం రోజుల పాటు గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు. ఏదన్నా జరగకూడదు జరిగితే నాకంటూ ఒక ఇన్సూరెన్స్ సంస్థ ఉంది, నాకంటూ మా అసోసియేషన్ ఉంది, నాకంటూ కొంత డబ్బులు నా కుటుంబానికి అండగా ఉంటాయి నమ్మకం కలిగించిన వాళ్ళు అవుతాను. తప్పకుండా దానికి ముందు రండి. మీ సమస్యలు ఏదున్నా, ఏ ఇబ్బందులున్నా తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. మీరు ఒక శిల్పులు, నేను కావాలని అభివృద్ధి చేయడానికి నేను కూడా ఒక శిల్పిగా తయారయ్యాను. మనందరం కలిసి చక్కగా కావాలని బాగు చేసేదానికి మీరు కష్టపడండి, నేను కష్టపడతా. మనందరం కార్మికులు. ఇందాక నా సోదరుడు గిరీష్ చెప్పినట్టు ఎస్ నేను కార్మికుడిగానే పనిచేస్తా. ఎందుకంటే ఏంటి చేస్తే తప్పేంటి, ఎక్కడ కూడా తలెత్తుకునేటట్టు పనిచేస్తాము తప్ప తలదించుకునేటట్టు పనిచేయదు. ఎందుకంటే మీరు కానీ మేము కానీ. కాబట్టి మనందరం కలిసి కావాలని బాగు చేసుకుందాం. తప్పకుండా మీకు అన్నిటి కూడా సహాయ సహకారాలు ఇస్తాను. తప్పకుండా మీ అందరికి కూడా కొన్ని కోరికలు ఉన్నాయి, అతి తొందరలోనే మీ హృదయాల్లో ఉన్న కోరికలన్నింటినీ కూడా తీరుస్తాను. తప్పకుండా మీకంటే ఒక విలువనిచ్చే విధంగా కూడా నేను చేస్తానని మీకు మాటిస్తూ ఈనాటి సోదరులందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందం జీవితాంతం ఉండాలని, మన జీవితాల్లో విషాదం రాకుండా చూసుకునే విధంగా మీ జీవితాలు ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.